త్వరలో అంటే 2027వ సంవత్సరంలో రాజమండ్రిలో పుష్కరాలు అంటే భారతదేశంలోనే అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహింపబడేది. అలాగే ప్రజలు భక్తులు కూడా విశిష్ట ఆదరణ కలిగినటువంటి పుష్కరాలు అవి. అటువంటి పుష్కరాలే మన ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం నిర్వహించబడుతుంది. ఈ సందర్భంగా రాజమండ్రి ప్రాంతానికి ఒక 10 కోట్ల జనాభా ఆ పుష్కరాల్లో గోదావరిలో మునిగే అవకాశాలు ఉన్నాయి. అటువంటి సందర్భంలో ప్రభుత్వం ఈ మన తెలుగుదేశం ప్రభుత్వం చాలా జాగ్రత్తగా నిర్వహించాలనే ఉద్దేశంతో ఉంటుంది కూటమి. ఎందువల్లంటే మనం బీసీ ఎస్సీ ఎస్టీలు కూడా 2022, 23, 24 సంవత్సరాల్లో మాకు విద్యావకాశాలు దూరం అవుతున్నాయని గత ప్రభుత్వంలో మెరుగైన వైద్య సదుపాయాలు కలిగించాలనేసి మేము అనేకమైనటువంటి రాజమండ్రిలోను, వైజాగ్లోను, కాకినాడలోను అనేక పర్యాయాలు సదస్సులు పెట్టి ప్రభుత్వాన్ని నిలదీయటం జరిగింది గతంలో. అలాగనే విద్యా వ్యవస్థల మీద నిరాహార దీక్షలు కూడా చేయటం జరిగింది మేము గతంలో. ఆ వ్యవస్థ విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేయటం వల్ల మేము గత ప్రభుత్వాన్ని ఓడించి నేటి ఉమ్మడి ప్రభుత్వాన్ని తెచ్చుకోవడానికి మా ప్రయత్నంలో మా ప్రయత్నం కూడా ఉందని నేను సగర్వంగా చెప్పుకోగలను. ఎందుకంటే నేను పోరాటాలు చేశాను కాబట్టి మా అసోసియేషన్ తరఫున. అయితే మేము ఈ ప్రభుత్వం నుంచి కొన్ని కోరుకుంటున్నాము. ఏంటంటే రాజమండ్రి నగరంలో కొన్ని ఏరియాల్లో కమ్యూనిటీ హాళ్ళు కట్టడం జరిగింది గత ప్రభుత్వంలో. ఆ కమ్యూనిటీ హాల్ని 2019 నుంచి 24 వరకు గ్రామ సచివాలయాలుగా మార్చేసి వాటిని ప్రజలకు ఏదో అందుబాటులో లేకుండా చేయడం జరిగింది. వాటిని మళ్ళీ తిరిగి గవర్నమెంట్ ప్రజలకు అందుబాటులో ఇవ్వాలనేసి మేము కోరుకుంటున్నాం. అలాగనే ఎస్సీబీసీలకి కమ్యూనిటీ హాల్ కట్టుకునే స్తోమత లేదు. చాలా మట్టికి కుల సంఘాలు ఉన్నాయి. కుల సంఘాలు అన్నీ కూడా పాపం రాజమండ్రిలో మేము చూస్తూ ఉంటాము, కళ్యాణ మండపాలు కట్టుకోవాలి మా కులానికి అనుకుంటూ ఉంటారు. కానీ స్థలం కొనలేక కట్టుకోలేక చాలా బాధలు పడతారు. రేపు జనం చూస్తే వాళ్ళ బంధువులు మిత్రులు వచ్చేసి ఇంటి మీద పడతారు, ఇల్లులేమో చిన్నవి, అకామిడేట్ చేయలేక చాలా బాధపడతారు. అలాంటప్పుడు ఏ కులానికి బీసీలో అనేకమైన కులాలు ఉన్నాయి, ఆ కులాలన్నీ లిస్ట్ తీసుకుని, అలాగే ఎస్సీలో కులాలు ఉన్నాయి, ఎస్టీలోను, వాళ్ళందరికీ కమ్యూనిటీ వైజ్ కళ్యాణ మండపాలు నిర్మించాలి ప్రభుత్వం ఈ సందర్భంలో అనేసి మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే పుష్కరాలకు వచ్చే నిధుల్లో ఇదొక భాగంగా ఇంకా సమయం కూడా ఉంది. ఇప్పుడైతే సమయం ఉంది, ఇప్పటి నుంచి చేస్తే అవి అవుతాయి, తర్వాత పట్టుకున్నా అవి అవ్వవు. అందువల్ల ఇప్పుడే మేము ప్రభుత్వాన్ని ప్రతి కులానికి ఒక కమ్యూనిటీ హాల్ని కట్టవలసిందిగా కోరుతున్నాము. అలాగనే రాజమండ్రి, రాజమండ్రి రూరల్, రాజానగరం, కొవ్వూరు నియోజకవర్గాల మీద ఆంధ్రప్రదేశే కాదు ఇండియాలో ఉన్నటువంటి భక్తులు వచ్చి ఈ ఎస్సీబీసీల యొక్క ఇంటికి అతిథులుగా రావడం జరుగుతుంది. ఆ పుష్కరాలు 12 రోజులు. ఆ టైంలో ఈ పేద ప్రజలు అవి ఒత్తిడిని తట్టుకోలేక చాలా ఇబ్బందులు పడతారు ఆర్థికంగా. అదిని అందులో మేము ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నామంటే ఖచ్చితంగా వాళ్ళకి ఒక 25,000 మానిటరీ ఫండ్ కానీ లేదా తగిన ప్రొవిజన్స్ అంటే వంట సామాను, పప్పు దినుసులు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. ఏదైనా వాళ్ళని సాటిస్ఫై చేస్తే ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందని, మంచి ప్రభుత్వం అవుతుందనేసి మేము కోరుకుంటున్నాము. అలాగనే ఇంతకుముందు పుష్కరాలు మేము చూసాము, చాలా ఒడిదుడుకులు, చాలా విధాల ఇబ్బందులు పడటం జరిగింది. ఆ లోపం ఏంటంటే స్థానిక నాయకత్వాన్ని కాదని హైకమాండ్ నాయకత్వాలు ఎవరు వచ్చి ఇక్కడ స్పెషల్ ఆఫీసర్స్ గాను స్పెషల్ ఇన్వైటీస్ గాను వచ్చి వాళ్ళ నాయకత్వం వాళ్ళ అజమాయిషీ చేయడం వల్ల జరిగినట్టుగా మేము మా విచారణలో తేలింది. మేము విచారించుకుంటే అందువల్ల మేమేంటి కోరుకుంటున్నామంటే స్థానికంగా ఎంపీ గారు, అలాగనే రూరల్ ఎమ్మెల్యే గారు, అర్బన్ ఎమ్మెల్యే గారు, అలాగనే కందుల దుర్గేష్ గారు, వీరు చాలా సమర్థులు. వాళ్ళకి నాయకత్వం వహించేటట్టు ఇచ్చి వారికి బాధ్యతలు అప్పగించి వారి అజమాయిషీలో నిర్వహించేటట్టు చేస్తే ఈ సక్సెస్ అవుతాయి, ఏ విధమైన ఒడిదుడుకులు ఉండవు అనేసి మేము అభిప్రాయపడుతున్నాము. అలాగనే ఏదో ఒక ఎమ్మెల్యేగా ఉంటే సీనియర్ నాయకులు మన బుచ్చయ్య చౌదరి గారు 7 సంవత్సరాలు చేసినటువంటి ఎమ్మెల్యే చేసినటువంటి బుచ్చయ్య చౌదరి గారు వెళ్ళి ఒక ఆఫీసర్ని, ఒక ఐఏఎస్ ఆఫీసర్ని కలిసి రిక్వెస్ట్ చేయాలంటే కష్టం. అలాగనే స్థానిక ఎమ్మెల్యే మన ఆదిరెడ్డి వాసు గారు కూడా ఆయన ఎమ్మెల్యేగా ఆ ఫ్యామిలీ కూడా అప్పుడే రెండో పర్యాయం నెగ్గింది. అందువల్ల వాళ్ళకి కూడా ఆయనకి కూడా ఎమ్మెల్యేగా ఆఫీసర్స్ అది కలిసి చెప్పే పరిస్థితులు రాకుండా వాళ్ళకి ఆ ఇద్దరికి కూడా మా డిమాండ్ ఏంటంటే క్యాబినెట్ హోదా పదవులు ఇస్తేనే అవుతుంది, సక్సెస్ అవుతుంది. ఎందుకంటే క్యాబినెట్ హోదా అంటే అజమాయిషీ చేయొచ్చు. ఇప్పుడు బుచ్చయ్య చౌదరి గారు ఉన్నారు, ఓల్డ్ ఏజ్, ఆయనకి క్యాబినెట్ హోదా ఉంటే ఫోన్ చేస్తే అవుతాయి, స్పెషల్ ఆఫీసర్ అని ఇంకొకళ్ళని చెప్పగలుగుతారు. ఇప్పుడు అలాగే ఆదిరెడ్డి వాసు గారు కూడా ఎమ్మెల్యేగా కంటే ఓ విప్ గాను, చీఫ్ విప్ గాను ఇవ్వచ్చు క్యాబినెట్ హోదా, లేదు ఒక మంచి కార్పొరేషను చైర్మన్ ఇస్తున్నా క్యాబినెట్ హోదా ఇవ్వచ్చు. అప్పుడు వారు మన రాజమండ్రికి పక్కా పకడ్బందీగా చేయగలుగుతారు. వారికి అధికారాలు ఇవ్వకుండా ఈ పెద్ద కార్యక్రమాన్ని చేయాలంటే భారతదేశంలోని పేరెన్నిక కన్నా గోదావరి పుష్కరాలను సక్సెస్ చేయాలంటే కష్టం. అందువల్ల మేము ముఖ్యంగా డిమాండ్ చేస్తున్నాం అన్నమాట, వారికి వెంటనే క్యాబినెట్ ఆ టైంకి ఇచ్చి వారితోటి చేయించాలనేసి ప్రభుత్వానికి, మా మంచి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము. తర్వాత ఇంకేంటంటే రాజమండ్రిలో మురికి నీరు అంతా గోదావరికి వదులుతున్నారు. అది శుద్ధి చేసి ఆ మురికి నీరు కూడా లేకుండా చూసి ప్రజలు సక్రమంగా మునిగేటట్టు, స్నానాలు చేసేటట్టు, వారికి ఏ ఇబ్బందులు లేకుండా, రోగాలు రాకుండా చూడాలని, అలాగనే మంచినీరు రాజమండ్రి వాసులకు అందేటట్టు చూడాలనేసి కోరుకుంటున్నాం. Thank you.
ఈరోజు రాష్ట్ర బిసి ఎస్సి ఎస్టీ మైనార్టీ సంక్షేమ సంఘంగా గత 3 తరాలుగా మేము ఉద్యోగస్తులుగా గాను, సోషల్ వర్కర్గా గాను అనేక విధాలైన సేవలు ప్రభుత్వానికి చేస్తూ కూడా ప్రజల్లో ఎవరైతే దారిద్ర్యరేఖ దిగువనున్న మా వర్గానికి చెందిన పేద ప్రజలకు మా వంతు సహాయం చేసుకుంటూ ముందుకెళ్ళడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే రేపు 2027 సంవత్సరంలో జరగబోయే పుష్కరాలకి ఈరోజు మాకు చైర్మన్ కమ్ ఫౌండర్గా ఉన్న మా రామారావు గారి ఆధ్వర్యంలో ఈరోజు మేమందరం కలిసి ప్రభుత్వానికి ఒక విన్నపం ఇవ్వాలన్న ఉద్దేశంతో కొన్ని డిమాండ్లతోటి ఒక కరపత్రం అనేది రాయడం జరిగింది. దాంట్లో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈరోజు రాజమండ్రి గోదావరిలో గత 75 ఏళ్ళు కాదు, స్వాతంత్రం రాకముందు నుంచి కూడాను అంతగా పొల్యూషన్ లేకపోయినా ఈ మధ్య కాలంలో అయితే గత 30 సంవత్సరాలుగా ఏదైతే పొల్యూషన్ అనేది విషవాయువులు, పేపర్ మిల్లే కాదు, మేము వాడుకున్న మురికి నీరు, అలాగే డ్రైన్ వాటరు ఏ అయితే ట్యాంకర్లు కూడా తీసుకెళ్లి డ్రైన్ని సెప్టిక్ వాటర్ని గోదావరిలో కలపడం ఈ మధ్యకాలంలో ఒక ఆనవాయితీ తయారైంది. కాబట్టి మా ఉద్దేశం ఏంటంటే, మేము కరోనాలో చాలా దెబ్బతిని ఉన్నాం. ఆ కరోనాని మళ్ళా పుష్కరాలని లో మేము చూడకుండా ఉండాలంటే మొట్టమొదటిసారిగా ఏదైతే మాకు అందుబాటులో మా తాత ముత్తాతల నుంచి గోదావరి నీరు తాగుతూ మేము జీవిస్తున్నామో ఆ గోదావరిని సెంట్రల్ వాటర్ వర్క్స్కి అప్పచెప్పి ముందు గోదావరిని పొల్యూషన్ నుంచి తప్పించాలి. దీంట్లో ముఖ్య భాగం ఏంటంటే, రేపు రాబోయే పుష్కరాల్లో ఇంచుమించు 10 కోట్ల మంది కాదు, ఇంకా అధికంగా కూడా రావచ్చు. కాబట్టి వారందరూ ఆరోగ్యంగా ఉండాలి. వారితో పాటు రాజమండ్రిలో జీవిస్తున్న మేము కూడా ఆరోగ్యంగా మా చుట్టాలని వాళ్ళని కూడా మేము తీసుకొని మా ఇంటి నుంచి ఆరోగ్యంగా పంపాలన్న దృష్టితోటే ఈ యొక్క కార్యక్రమం పెట్టడం జరిగింది. అయితే దీంట్లో ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మాకు ఎస్సీ పేటలో కానీ, బీసీ పేటలో కానీ, అలాగే ఎస్టీ పేటలో కానీ మా మా పేర్ల మీద ఒక కమ్యూనిటీ హాల్ని గవర్నమెంట్ అవ్వచ్చు, మేము ఇచ్చిన స్థలాలని కానీ, మాకు ఇచ్చిన పార్కుల్లో కానీ నిర్మించుకోవడం జరిగింది. ఈ మధ్యకాలంలో దాన్ని ప్రభుత్వం సచివాలయాల కింద కన్వర్ట్ చేయడం జరిగింది. అయితే మా ఉద్దేశం ఏంటంటే, మాకున్న 60 గజాలు, 70 గజాలు, లేకపోతే 30 గజాల ఇళ్లలో గవర్నమెంట్ వారు మాకు ఇల్లు కట్టించేయడం జరిగింది. గత కొన్ని సంవత్సరాలుగా ఇందిరాగాంధీ గారు టైం నుంచి కూడా దళితులకు కొంత గృహ నిర్మాణం అనేది జరుగుతూ ఉండేది. అయితే ఈరోజు మా కుటుంబాలు పెరగడం వల్ల ఫ్యామిలీసే మాకు చాలా కష్టంగా ఉన్న ఈ టైంలో పుష్కరాలకి వచ్చే మా రిలేషన్సే కాదు, మా చుట్టాలే కాదు, ఆ చుట్టాలకి చుట్టాలు కూడా రాజమండ్రి వచ్చి పుష్కరాలలో పూజలు చేసి భక్తి శ్రద్ధలతో ఇంటికి వెళ్ళాలని వస్తారు. కానీ వాళ్ళకి మేము ఆతిథ్యం ఇచ్చినా లేకపోతే వాళ్ళు ఉంటాకి సరైన స్థలం చూపించాలంటే మరి ముఖ్యంగా మాకు ఏ అయితే Ambedkar community halls, Babu Jagjivan community halls, అలాగే BC community halls, ST community halls ఏ అయితే కట్టారో రాజమండ్రిలో వాటినన్నింటినీ మా మా పెద్దలకి ఇవ్వగలిగితే దాన్ని మేము యూటిలైజ్ చేసుకోగలం. ఎందువల్లంటే పుష్కరాలకి స్పెషల్ ఆఫీసర్స్ వస్తారు, అలాగే పోలీసు వ్యవస్థ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వారికి ప్రభుత్వం తరపు నుంచి ప్రభుత్వం గెస్ట్ హౌస్లు అయ్యి ఇవ్వడం జరుగుతుంది. కానీ మాకైతే ఏమీ కూడా చూడరు. వాటి నిమిత్తమే కూడా మేము కోరుకోవడం ఒకటి జరుగుతుంది. మా యొక్క డిమాండ్స్లో రామారావు గారి యొక్క ఆధ్వర్యంలో ఒక పేపర్ ఒకటి చేయడం జరిగింది. దాంట్లో ప్రతి కుటుంబానికి బీసీఎస్సీ కుటుంబానికి 25,000 ఇస్తే దాన్ని మేము పుష్కరాల్లో ఆనందంగా గడుపుకోగలడం జరుగుతుంది. లేదా ఇంకొక ఉద్దేశం కూడా అడుగుతున్నాం, మాకు డబ్బు రూపంలో కాకపోయినా ఏదైతే ప్రభుత్వం రేషన్ డిపోలు, నిత్యావసర వస్తువులు, అలాగే భోజనాలని అయ్యి ఇచ్చే కార్యక్రమాలు కొన్ని పెట్టున్నాయి. వాటి ద్వారా అయినా సరే మాకు నిత్యావసర వస్తువులు, పప్పు, నూనె, అలాగే చింతపండు ఇలాంటి కార్యక్రమాలన్నైనా చేస్తే మేము ఈ పుష్కరాలని ఆనందంగా గడుపుకోగలం. ఎందువల్లంటే మాలో ఉన్న వాళ్ళు ఉద్యోగస్తులు ఇప్పుడు ఎవరు లేరు, ఎస్సీ పేటలో కానీ బీసీ ఎస్సీ పేటలో కానీ. కాబట్టి మేము అడిగేది ఏంటంటే ఉద్యోగస్తులకి పుష్కర అడ్వాన్స్ అనేది జరుగుతూ ఉంటుంది. కానీ మాకు ఇక్కడ నిరుద్యోగులు ఎక్కువగా ఉన్నారు కాబట్టి మాకు ఈ పుష్కరాల అడ్వాన్స్గా కానీ, అడ్వాన్స్ అంటే అప్పు తీర్చాలి, పుష్కరాల గిఫ్ట్గా మీరు మాకు ప్రతి కుటుంబానికి 25 దారిద్ర్య రేఖ దిగునున్న వైట్ కార్డే కాదు, ఎవరికైనా సరే ఎస్సీ ఎస్టీ బీసీలకి 25,000 తగ్గకుండా క్యాష్ రూపంలో అయినా సరే మాకు చెల్లించవలసిందిగా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ జై భీమ్.
ముఖ్యంగా ఏంటంటే ఈ పుష్కరాల గురించి, పుష్కరాల్లో జరిగే మరి సమస్యల మీద మేము ముందుగా ఆలోచన చేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయాలనే ఆలోచనతో మరి ఈ కార్యక్రమం తలపెట్టడం జరిగింది. దీంట్లో మా చైర్మన్ గారు అన్ని విషయాలు చెప్పడం జరిగింది. లేకపోతే కొన్ని విషయాలు కూడా గుర్తు చేయాలని ఆలోచన చేస్తున్నాను. ఏంటంటే ఈ పుష్కరానికి వచ్చే యాత్రికులకి ముఖ్యంగా ఆహారం కంటే ప్రథమంగా వాటర్ ముఖ్యమైంది. ఆ మంచినీటి సదుపాయం ముఖ్యంగా కలుగు చేయాలని కోరుతున్నాను. అలాగే వచ్చిన వారు వారికి ఆహారం మరి ఎక్కడ అనేది తెలియదు, ఎలాగనేది తెలియదు. అందరూ హోటల్స్లోనే తినాలంటే అది కుదరని పని. ప్రభుత్వమే కొన్ని ఫుడ్ సెంటర్లు ఏర్పాటు చేసి వారికి ఆహార సదుపాయం కలుగజేయాలని కూడా మరి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా వచ్చిన గాంధీశీకులకి షెల్టర్ ఏర్పాటు చేయాలని కూడా సెంటర్లు ఏర్పాటు చేయాలని మరి ఈ సందర్భంగా కోరుతున్నాను. ఏం చేతనంటే వారు వచ్చిన వాళ్ళు ఎక్కడెక్కడో రోడ్ల మీద లేకపోతే వేరే ప్రాంతాల్లో నివసించాలని ఉండాలని ఉండే అవకాశం ఉంటుంది. దాన్ని అవాయిడ్ చేయడానికి మరి ఆ షెల్టర్స్ కూడా ప్రభుత్వం ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. అదేవిధంగా వచ్చిన యాత్రికులు మరి దేశం నలుమూలల నుంచి కూడా వస్తారు. వారికి అక్కడక్కడ ఉన్నటువంటి అనారోగ్య కారణాలు, లేకపోతే ఇక్కడికి వచ్చిన తర్వాత అనారోగ్యం పాలవడమో ఏదో సంథింగ్ జరుగుతుంది. అందుకే అవన్నీ ఛేదించాలని అంటే ఆ యాత్రికులకి ముఖ్యంగా మెడికల్ ఫెసిలిటీ కూడా, మెడికల్ సెంటర్లు కూడా ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా ఏర్పాటు తెలియజేస్తున్నాను. పోతే వచ్చిన వారు ఎక్కువ కోట్ల మీద జనం వస్తారు, యాత్రికులు వస్తారు కనుక శానిటేషన్ కూడా చాలా ఇంపార్టెంట్ అనేది. శానిటేషన్ కూడా మరి అతి ముఖ్యంగా మరి దాన్ని ఛేదించాలని, మున్సిపాలిటీ వారు ఛేదించాలని వారికి కూడా విన్నవించడం జరుగుతుంది. అలాగే ఇకపోతే వచ్చిన యాత్రికులు యొక్క రక్షణ నిమిత్తం పోలీస్ ప్రొటెక్షను చాలా ఎక్కువగా పెంచి వాళ్ళకి రక్షణ కల్పించే విధానంలో పోలీసు వారు కూడా వ్యవహరించాలని, మరి ఆ హోమ్ డిపార్ట్మెంట్ అంతా మరి దాన్ని కూడా దృష్టి సారించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you very much.
మా ఫౌండర్ ప్రెసిడెంట్ గారు sanaboyina rama rao చేపట్టినటువంటి మంచి కార్యక్రమానికి మొట్టమొదట ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భారతీయ సాంప్రదాయ సంరక్షణ, సాంప్రదాయాన్ని పాటించడం, సంరక్షించుకోవడంలో భాగంగానే ఈ క్రమానుకరణ అనేటువంటిది, పుష్కరాలు అనేటువంటిది క్రమానుకరణలో భాగంగా మరి 12 సంవత్సరాలకు ఒకసారి ప్రభుత్వం చేపడుతున్నటువంటి మంచి కార్యక్రమం, చాలా సాంప్రదాయమైనటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని అనుసరించడంలో ప్రతి ఒక్కరూ కూడా బాధ్యత చేపట్టాలి. ఆరోగ్యకరమైనటువంటి ఆంధ్రప్రదేశ్, అనుసరీకరమైనటువంటి ఆంధ్రప్రదేశ్, ఆదర్శప్రాయమైనటువంటి ఆంధ్రప్రదేశ్గా ఈ పుష్కరాల ద్వారా దేశానికి, ప్రపంచానికి తెలియచేయాలి. మరి ముఖ్యంగా ఇది స్నాన విషయాల్లో అనుసరించేటటువంటి విధానం మరి రద్దీగా కాకుండా ప్రతి చోట అనేక ఘాట్లను ఏర్పాటు చేసి సంరక్షణ, భారతీయ సంస్కృతి సంరక్షణ సాంప్రదాయాల్ని సంస్కరించుకునే భాగంగా మరి మనం మూఢనమ్మకాలకి పోకుండా మత స్వేచ్ఛతో కూడినటువంటి సాంప్రదాయాల్ని అనుసరించడానికి ప్రభుత్వం మొట్టమొదటి చేపట్టవలసినటువంటి ఎంతైనా అవసరం ఉన్నది. దాంట్లో భాగంగా ఆరోగ్యం పరిరక్షణ, సంస్కృతి పరిరక్షణ, సాంప్రదాయం పరిరక్షణ అనేటువంటి భాగాల ద్వారా మరి ఈ యొక్క పుష్కరాల యొక్క ఉన్నతిని మరి మతముతో ముడిపెట్టకుండా సాంప్రదాయ లక్షణాలని ముందుకు తీసుకెళ్లాలనేటువంటి భావన మరి 12 సంవత్సరాలకి ఒక మహాదశ. ఆ దశని మనం ఏర్పాటు చేసుకుని, నిర్మించుకుని, ఎగ్జిక్యూషన్ చేసుకునే విషయంలో మనం అనుసరించవలసిన విధానాలని మరొక్కసారి సూక్ష్మంగా ప్రజాప్రతినిధులను చేర్చి వారి ద్వారా ఏర్పాటు చేసి కుల సంఘాలను కూడా చేర్చి వారి ద్వారా క్రమానుకరణను అభివృద్ధి పరచాలని ఈ విధంగా సభాముఖంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. ఈ మా ఫౌండర్ ప్రెసిడెంట్ గారికి, కమిటీ సభ్యులందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
2027లో గోదావరి పుష్కరాలు రాబోతున్నాయి. అందులో రాజమండ్రి మహాపుణ్యక్షేత్రంకి కోట్లాది భక్తులు వివిధ ప్రదేశాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి, దేశం మొత్తానికి నలుమూలల నుంచి కూడా భక్తులు వచ్చి ఇక్కడ స్నానాలు చేసి పూజాది కార్యక్రమాలు అవి నిర్వహిస్తూ ఉంటారు. మరి ఆ సమయంలో ఈ ప్లాస్టిక్ అనేది చాలా విపరీతంగా పొల్యూట్ అవుతుంది, గోదావరిలో వేస్తూ ఉంటారు. అలాగే పసుపు అని, కుంకుమ అని, పిండి అని, అగరవత్తులని ఇలాంటి ఎన్నో గోదావరిలో కల్పిస్తూ ఉంటారు. ఇవన్నీ గోదావరి నీటిని కలుషితం చేస్తూ ఉంటాయి. ఈ కలుషితమైన నీటి వల్లే మరి కొన్ని చోట్ల చేపలు చనిపోతున్నాయి, పశువులు చనిపోతున్నాయి. ఆ తిమింగల ఇవన్నీ సముద్రంలో చేరటం వల్ల అక్కడ తిమింగలాలు, తాబేళ్లు అన్నీ చనిపోతూ ఉన్నాయి. మరి ఈ కాలుష్యాన్ని తగ్గించాలంటే ముందు దీంట్లో మెయిన్గా ప్లాస్టిక్, ఈ ప్లాస్టిక్ ఏవైతే క్యారీ బ్యాగులు ఉన్నాయో వీటిలన్నిటిని గవర్నమెంట్ ఎప్పటి నుంచే నిషేధించి ఈ పరిసరాల్లో వాడకుండా చేయాలని, అలాగే తయారీదారులు కూడా మీద కూడా ఆంక్షలు పెట్టి ఈ క్యారీ బ్యాగులు తయారు చేయకుండా ప్రజలకు అందుబాటులో లేకుండా చేయాలని చెప్పి కోరుతున్నాను. అలాగే ఈ పుష్కరాల సందర్భంగా మరి ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, అలాగే పశ్చిమ గోదావరి జిల్లా కి ఎన్నో నిధులు ఇస్తారు. మరి ఈ రోడ్లు, ఈ బిల్డింగ్స్ అంటే ప్రభుత్వ బిల్డింగ్స్ ఇవన్నీ బాగా అభివృద్ధిలోకి తీసుకురావాలి, కొత్తవి కట్టాలి, ప్రజలకు ఉపయోగపడేలా చేయాలి. కాబట్టి ఈ రోడ్లన్నీ అభివృద్ధి చేయాలని చెప్పి కోరుతున్నాము. అలాగే వచ్చిన భక్తులకి ఉచితంగా అన్న క్యాంటీన్ల టైప్లో ఉచితంగా భోజన వస్తువులు వీధికి ఒక అన్న క్యాంటీన్ లాంటిది పెట్టి ఆ భక్తులకి భోజనాలు పెట్టి స్థానిక ప్రజలకి ఇబ్బందులు లేకుండా చేయాలని చెప్పి కోరుతున్నాను. అలాగే స్కూళ్ళు, స్కూల్ హాస్టళ్ళు ఇవన్నీ ఉపయోగించుకుంటారు, వాటిని కూడా మెరుగైన స్థితిలో అభివృద్ధి చేయాలని చెప్పి కోరుతున్నాను. Okay, thank you sir.
SC ST minority ఐక్యత, బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ ఐక్యత, బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ ఐక్యత.
సందర్భంగా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల సమస్యలపై రాష్ట్ర ప్రభుత్వం
స్పందించాలి.
27 పుష్కరాల్లో రాష్ట్ర ప్రభుత్వం 27 పుష్కరాల్లో రాష్ట్ర ప్రభుత్వం.
స్పందించాలి. స్పందించాలి.
ఓకే.